హలో నమస్తే అండి, welcome back to our channel అత్తాకోడలు వంటలు. మీరందరూ చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. నేను మీ శారద. ఈరోజు అయితే మేము వెంకటేశ్వర స్వామి ఆలయానికి బయలుదేరామండి. ఇది కార్తీక మాసంలోని లాస్ట్ వారంలోని వీడియో అండి. ఇది మా ఫ్యామిలీ అంతా, మేము ఐదుగురు ఫ్యామిలీ మెంబర్సు వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే బయలుదేరిపోయామండి. ప్రతి సంవత్సరం మేము ఈ కార్తీక మాసంలో వెంకటేశ్వర స్వామి దగ్గర పొంగల్ చేస్తామండి. ఆ మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నాం. ఇది మా ఊరు ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ ఈ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని అప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి బయలుదేరుతామండి. ఆంజనేయ స్వామి దర్శనం తప్పకుండా చేసుకుంటాము. ఇది నగరికల్లు అడ్ రోడ్లో గుంటూరు నుంచి నరసరావుపేట వచ్చిన తర్వాత నరసరావుపేట నుంచి నగరికల్లు అడ్ రోడ్ అంటే ఎవరైనా చెప్తారండి. మనం నరసరావుపేట నుంచి మాచర్ల వెళ్ళే బస్సు కానీ పిడుగురాళ్ళ వెళ్ళే బస్సు కానీ మనం ఎక్కామంటే కొనబోడు దగ్గర ఆపమంటే ఆపుతారండి. అక్కడి నుంచి మనం ఆటో సర్వీస్ ఉంటుంది. ఇట్లా లోపలికి కనుక వస్తే దేవరంపాడు వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటే ఎవరైనా తీసుకొస్తారు. ఇప్పుడైతే ఆలయానికి వచ్చేసామండి. ఇక్కడ ఒక విశేషం ఉంటుందండి. మనము ఇంటి దగ్గర స్నానం ఆచరించినా సరే ఇక్కడ తడి బట్టలతో స్నానం చేసి పొంగల్ అయితే పెడతారు. ఈ ఊరి ఆచారం అండి ఇది. ఇక్కడ ఎవరైనా సరే తడి బట్టలతో పొంగల్ చేసి పొంగలు పొంగిస్తేనే ఇక్కడ పొంగలు పొంగుతుందని ఒక నమ్మకంగా నమ్ముతారు భక్తులు. ఇప్పుడు నేను కూడా తడి బట్టలతోనే ఇలా పొంగల్ని అయితే పెట్టేశానండి. ఎంతో మహిమాన్వితమైన ఈ ఆలయము. మేము మా పెద్దవాడు పుట్టిన దగ్గర నుంచి నాకు అబ్బాయి పుడితే ఇక్కడ మొక్కు చెల్లిస్తామని మా నాన్నగారు మొక్కుకున్నారు. అప్పటి నుంచి ఇప్పుడు మా మేము పంతొమ్మిదేళ్ల నుంచి ఇక్కడికి స్వామికి అయితే పొంగలి కార్తీక మాసంలో మూడో వారం కానీ నాలుగో వారం ఆదివారము ఒక వారం చూసుకొని మేము ఇలా అయితే పొంగలు పెట్టడానికి వస్తామండి. నేను మా మా పెద్దక్కయ్య మేమిద్దరం అయితే పొంగలు పెట్టేస్తూ ఉన్నాము. తిరుమల కొండ మీద స్వామి ఎలా అయితే మనకి దర్శనమిస్తారో ఇక్కడ ఈ దేవరంపాడు గ్రామంలో ఈ నేతి వెంకటేశ్వర స్వామి కూడా మనకి అలానే స్వామి దర్శనమిస్తారండి. ఈ కొండ ప్రాంతంలో ప్రతి రాయిలోని భగవంతుడు ఉంటాడని చెప్పి భక్తుల నమ్మకము. పొంగలైతే అయిపోయి ఇప్పుడు ఈ రాళ్ళను తీసుకొని ఈ రాయిలోనే భగవంతుడు ఉంటాడని నమ్ముతాం కదా. ఇలా ఈ రాళ్ళను తీసుకొని మూడు రాళ్ళని శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామిగా భావించి ఇలా పసుపు కుంకాలను రాసి బొట్లయితే పెట్టుకోవాలి. ఇప్పుడు నేను బొట్లు పెడుతూ ఉన్నానండి. అమ్మవారిగా భావించి రెండు రాళ్ళని అమ్మవారి స్వరూపంగా ఇలా అడ్డబొట్టునైతే పెట్టుకోవాలి. ఒకటి వెంకటేశ్వర స్వామి స్వరూపంగా భావించి నామానైతే పెట్టుకొని వండిన పొంగలను కూడా అక్కడ నివేదన చేసుకోవాలి. ముందు పొంగలి వండగానే ఇక్కడైతే ఇక్కడే పెట్టాలండి. ఇక్కడ మరి ఈ ఊరు వాళ్ళ ఆచారం అది. స్వామికి తీసుకెళ్ళక ముందే ఇలా మనం రాయితీని పూజించి ఇక్కడ పొంగళ్ళనైతే నివేదన చేస్తాము. ఇప్పుడు ఈ మెట్లు ఉన్నాయి కదండి, మామూలుగా మనం పొంగలి చేయగానే చేత్తో మామూలు తెపాల మనం వండిన పొంగలి తెపాలని తీసుకొని వెళ్తాం కదా, ఇక్కడ అలా కాదండి. తల మీద పెట్టుకొని ఈ ఉన్న మెట్లు మొత్తం ఎక్కి స్వామివారికి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి స్వామివారికి నివేదన చేయాలి. ఇక్కడ పంట పండగానే తొలి పంటని స్వామికి ఇస్తామని చెప్పి మొక్కుకుంటారండి. ఆవులు కానీ గేదెలు కానీ ఈనినా సరే ముందు నెయ్యి రాగానే స్వామివారికి తీసి పక్కన పెడతారు. ఈ చుట్టుపక్కల గ్రామాల మొత్తం కొలిచిన వారికి కొంగు బంగారమై వరాలిచ్చే ఈ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి. ఈ స్వామికి పైన అయితే కప్పు ఉండదండి. స్వామి కలలో కనిపించి నేను ఇలా దేవరంపాడు కొండపైన నేను వెలిశాను, నన్ను బయటికి తీయండి అని చెప్పి కలలో కనిపించి చెప్పారట. అప్పటి నుంచి స్వామి ఇలా ఆరు బయటే దర్శనమిస్తారు. ఎండకు ఎండి వానకు తడుస్తూ ఉంటారు. పొంగల్ తెపాలు తీసుకొని ఇలా స్వామివారి దర్శనానికి వచ్చామండి. ఈయనేనండి వెంకటేశ్వర స్వామి. స్వామివారికి శంకుచక్ర నామాలు కూడా ఉంటాయి. స్వామివారి పైన సీసీ కెమెరాలు ఉన్నాయి. కెమెరా దగ్గరికి చూపించలేకపోతున్నాను. చూసారా, పైన కప్పు అయితే ఉండదండి. చాలాసార్లు కాంక్రీటు సిమెంట్తో చాలాసార్లు వేశారు. కప్పు వేయగానే వెంటనే పడిపోతూ ఉండేదంట. అప్పుడు స్వామి కలలో కనిపించి నాకైతే కప్పు వద్దు, నేను నేను ఎండకు ఎండి వానకైతే తడుస్తాను, నన్ను ఇలానే ఉంచండి అని చెప్పి స్వామివారి నిజరూప దర్శనం అండి ఇది. చూశారు కదా, స్వామి ఈ ఆకారంలోనే ఉంటారండి. ఈ కొండ మొత్తం అణువణువున స్వామి ఉంటారని చెప్పి భక్తుల నమ్మకము. మనము ఈ ఆకారంలో వెంకటేశ్వర స్వామిని ఎలా గుర్తుపట్టాలి, ఏంటి ఇది అని అని చెప్పి అనుకుంటాం కదా. కానీ మనం ఇంటికి ఆ మాట అని ఇంటికి వెళ్ళిపోగానే స్వామి మనకి ఏదో ఒక రూపేణా ఏదో ఒకటి చూపిస్తారండి. అప్పుడు స్వామి నువ్వు ఉన్నావు నిజమే నాయనా, తప్పైపోయింది క్షమించని చెప్పి దండం పెట్టుకునేదాకా వదిలిపెట్టరు ఈ వెంకటేశ్వర స్వామి.
ఇక్కడ సంతాన వృక్షం ఉంటుందండి. సంతానం లేని వాళ్ళకి ఈ వృక్షం దగ్గర మన చీర కొంగును చించి ఊయలనైతే కట్టిస్తారు. ఇలా ఊయల కట్టగానే సంతానం కలుగుతుంది. తప్పకుండా సంతానం అయితే కలుగుతుందండి. ఇలా సంతానం కలగగానే ఇక్కడ ఆడపిల్లలకైతే చెవు పోగులు, మగపిల్ల వాళ్ళకైతే అన్నప్రసన్న, పుట్టి వెంట్రుకలను అయితే తీపిస్తారు. కార్తీక మాసం కదా, మేము కూడా ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులనైతే వెలిగిస్తూ ఉన్నాను. ఇది ఆరి చెట్టు అంటారు. శ్రీకృష్ణార్జులు ఇక్కడ వాళ్ళ యుద్ధ టైంలో ఇక్కడ ఆయుధాలను ఈ చెట్టు పైన దాచిపెట్టేవాళ్ళని చెప్పి ఒక నానుడి అండి. ఇలా చెప్పేవాళ్ళు ఈ గ్రామస్తులు చెప్తూ ఉంటారు. నేను మా వారైతే దండం పెట్టుకుంటూ ఉన్నాము. చూసారా చెట్టు నిండా ఊయలలు ఎలా కట్టి ఉంచారో. ఇదేనండి ఆరిగి చెట్టు. ఇప్పుడు కార్తీక మాసంలో ఈరోజు లాస్ట్ వారం అయ్యేసరికి వనభోజనాలు జరుగుతున్నాయండి. ఈ వనభోజనాలకు వచ్చిన వాళ్ళు ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం తప్పకుండా ఆచరిస్తారు. స్వామివారి వ్రతం చేసిన తర్వాత ఆటపాటలతో విందు వినోదాలతో చాలా సరదాగా అయితే గడుపుతారండి. ఇది ఒక ఆధ్యాత్మికమైన ప్రదేశము. ఈ కొండ మీద నుంచి దిగి రావాలి అస్సలు అనిపించదండి. తిరుమలలో మనకి ఎలా ఉంటుందో అంత ప్రశాంతతమైన వాతావరణం ఉంటుంది. ఇక్కడ మహాశివరాత్రి అయిపోగానే మనకి నెలలో వచ్చే శనివారం మొదలవుతుంది కదా, అట్లా నెలలో ఎన్ని శనివారాలు అయితే అన్ని శనివారాలు ఇక్కడ తిరునాళ్ళు జరుగుతుందండి. మామూలుగా అయితే మనకి తిరునాళ్ళంటే ఒకరోజే జరుగుతుంది. కానీ ఈ దేవరంపాడు గ్రామంలో నేతి వెంకటేశ్వర స్వామి దగ్గర నెలలో నాలుగు వారాలు కానీ ఐదు శనివారాలు కానీ వస్తే అన్ని వారాలు మాత్రం ఇక్కడ తిరునాళ్ళు అయితే జరుగుతుందండి. ఇక్కడ వనభోజనాలు జరుగుతున్నాయి కదా, రెండు వేల మందికి వంట చేస్తూ ఉన్నారు. ఇక్కడే గ్రైండర్తో పప్పు కూడా వేస్తూ ఉన్నారండి గారెలకి. అన్ని తెల్లవారుజామున వీళ్ళంతా లారీల్లో తీసుకొచ్చి వంట సామాగ్రి మొత్తము ఇక్కడే పెట్టి వంట అయితే చేస్తూ ఉన్నారు. వంకాయ బజ్జీకి వంకాయని వేయించుతూ ఉన్నారండి. గారెలు పూర్ణాలు అన్నీ వేస్తూ ఉన్నారు. ఈ తిరునాళ్ళ జరిగేటప్పుడు ఇక్కడ ఒక విశేషం ఉందండి. తిరునాళ్ళ పగల మాత్రమే జరుగుతుంది, రేత్రి జరగదండి. ఈ కొండ మీద పగల మాత్రమే మానవులకు దర్శనము, రేత్రి దేవతలు పూజిస్తారు ఈ శ్రీమన్నారాయణని ఒక నమ్మకము. ఇక్కడ ప్రతీతండి దేవతలు వచ్చి పూజిస్తారు అని చెప్పి. అందుకనే సాయంత్రం ఆరు ఏడు అవగానే ఎక్కడ ఉన్నా సరే మనుషులు ఎవరైనా కొండ మీద ఉన్నా వెతికి కిందకి పంపించేస్తారు, ఎవ్వరుని ఉంచరు. ఇప్పుడైతే నేను కూడా ఇంటి దగ్గర నుంచి వంట చేసి తీసుకొని వచ్చానండి.
పొంగలి, పులిహార, పప్పు, బంగాళదుంప ఫ్రై, పెరుగు. ప్రతి సంవత్సరం నేను ఇంటి దగ్గర నుంచే తెల్లవారుజామున మూడు గంటలకు లేచి ఇలా వంట చేసి తీసుకొని వస్తానండి. ఇక్కడే వనభోజనాలు అయితే మేము అందరం చేసుకుంటాము. మా పెద్ద ఆడపడుచు వాళ్ళు, మా అక్కయ్య వాళ్ళు, మేమందరం వస్తాము. ఈసారి మా పెద్ద ఆడపడుచు వాళ్ళు మిస్ అయ్యారండి. మా అక్కయ్య వాళ్ళ కుటుంబం మొత్తం వచ్చారు. మా వారు పాటకి తలకాయ ఊపుతూ ఉన్నారండి. పక్కన ప్రోగ్రాం జరుగుతుంది. మా అత్తగారు, మా పెద్దవాడు అందరూ భోంచేస్తూ ఉన్నారు. స్వయంభూ మత్స్యావతార స్వరూపము నేతి వెంకటేశ్వర స్వామి, దేవరంపాడు గ్రామం, రాజుపాలెం మండలం, గుంటూరు జిల్లా అండి. నరసరావుపేట బస్టాండ్లో, గుంటూరు నుంచి మనం నరసరావుపేట బస్టాండ్లో దిగి మన మాచర్ల బస్సు కానీ గుండు పిడుగురాళ్ళ బస్సు కానీ ఎక్కి కొనబోడు దగ్గర దిగితే ఆటో సర్వీస్ ఉంటుంది. ఎవరైనా తీసుకెళ్తారండి. స్వామి ఎంత సత్యమో మన కళ్ళ ముందే మనకి నిజరూపంగా చూపిస్తారు స్వామిని. ఒక్కసారి మీకు గనక వెసులుబాటు గనక ఉన్నట్లయితే వెళ్ళి దర్శనం చేసుకోండి. మేమైతే పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఈ ఆలయానికి వస్తున్నామండి. కోరిన వారికి, కొలిచిన వారికి కొంగు బంగారమయ్యి వరాలు ఇచ్చే ఈ దేవదేవుడు. వివాహం కాని వాళ్ళకు కూడా ఇక్కడ వివాహం, సంతానము అన్నీ జరుగుతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.